గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు గారు ఈరోజు నేను అడిగిన మీవి సీనన్న ఒప్పుకోలే, ఆమోదించలే. తప్పకుండా ఏదైతే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇబ్బంది కావచ్చు, కానీ మాకు కనీసం ఒక మూడు వేలైనా అదనంగా ప్రకటించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి కోట నుంచి ఇల్లు అందించాలి, ఆమోదించాలి, హామీ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతూ మీ యొక్క దీవెనలు అందించాలని చెప్పి మరోసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, వారు ఈ సందర్భంగా అమూల్యమైన సందేశం, నా హామీల్ని నెరవేర్చే విధంగా వారి యొక్క సందేశాన్ని అందించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.